పతంజలి వేసుకున్నది నాసిరక బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ అందువల్ల ముగ్గురు ఏటీఎస్ ఆఫీసర్లు చనిపోయారు ఏంట సడన్ గా నా ముందుకు వచ్చి నిలబడ్డావు వాడి తప్పు వీడి తప్పు అని మీ వాళ్ళ మీద నువ్వే బుర జల్లుతున్నావు ఆధారాలతో వచ్చాను సార్ ఇదిగోండి ల్యాబ్ రిపోర్ట్ మాణిక్ వరమే మనకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ సప్లై చేస్తున్నాడు దాన్ని టెస్ట్ చేసి చూసినప్పుడు బుల్లెట్ దూసుకెళ్ళింది కానీ అన్ఫైర్ రేంజ్ ని ఓవర్ రూల్ చేసి జాయింట్ కమిషనరే శాంక్షన్ చేశారు స్కూల్ పిల్లల కంప్లైంట్ చేయడానికి వచ్చావు పదా టీచర్ ని అడుగుదాం ఏమి మీరు అప్రూవ్ చేసినవన్నీ సరిగా లేవని ఏవో రికార్డ్స్ తీసుకొచ్చారు ఈ ప్రాబ్లమ్స్ నా దాకా రావాలా ఇదిగో మీరే చూసుకోండి అశోక్ మనందరిది ఒకే కుటుంబం ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి టైటిల్ సో ముగ్గురు చనిపోయారు వాళ్ళు మన కుటుంబంలో వాళ్ళు కారే క్యాతారా అశోక్ దేఖో అశోక్ పుట్టిన వాళ్ళు గిట్టక తప్పదు మర్తే యార్ వాళ్ళు వీరమరణం పొందారు వదిలి స తప్పుగా అనుకోనంటే మిమ్మల్ని అడగచ్చా ఏంటి ఇందులో మీ వాటా ఎంత అశోక్ నువ్వేం మాట్లాడుతున్నావు ఎంత ధైర్యం ఉంటే నాతోనే ఇలా మాట్లాడుతావు అబద్ధమే భయపడుతుంది నిజానికి భయం లేదు రక్త మాంసాల నాతో కలిసి పనిచేసిన వాళ్ళు దారుణంగా నెత్రుడి చనిపోయారు ఇందుకు మీరు ఓ కారణమైతే మిమ్మల్ని వదిలిపెట్టను తప్పు చేసే వాళ్ళు ఎవరైనా సరే మా ఛానల్ సపోర్ట్ చేయదు కానీ ఉన్న ఒక్క ఎవిడెన్స్ ని మినిస్టర్ కి ఇచ్చేసానంటున్నారు నా దగ్గర ఒక కాపీ ఉంది గుడ్ ఫ్లాష్ టీవీ తప్ప మరే ఛానల్ దగ్గరికి వెళ్ళలేదుగా ఈ విషయాన్ని మన ఊరికే వదలకూడదు అర్హత లేని వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అశోక్ ఈ మధ్య నువ్వు చాలా డిస్టర్బ్డ్ గా ఉంటున్నావు ఏదో బాధపడుతున్నావు ఏమైంది ఏమని చెప్పమంటావు సంజయ్ చావలేదు వాణ్ణి చంపేశారని చెప్పమంటావా నువ్వేమంటున్నావు అశోక్ సంజయ్ ని చంపింది కొంతమంది దురాశ సంజయ్ ని చంపింది కొంతమంది నర నరాల్లో ఊరిపోయిన అవినీతి సంజయ్ ని చంపింది పాడైపోయిన ఈ సిస్టం సంజయ్ ని చంపింది

విసిరేసిన ఎముక ముక్కకి తోకాడించుకుంటూ దాన్ని అప్రూవ్ చేసింది ఎవరు మా జాయింట్ కమిషనర్ తగిన ఆధారాలతో హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళితే అప్పుడే తెలిసింది ఆ కుక్కకి అద్వాటా ఉందని ఏమని చెప్పండి శత్రువులు ఎంతమంది వచ్చినా ఎదుర్కొని పోరాడాను కానీ ద్రోహం ఎదుర్కోవడం ఇప్పుడే నేర్చుకుంటున్నా వాడు ఇంకో మీడియాతో మాట్లాడినా సమస్య మన అందరినీ పట్టించగల డాక్యుమెంట్స్ వాడి దగ్గర ఒక కాపీ ఉంది దాన్ని ముందు నాశనం చేయాలి ముఖ్యంగా సంజయ్ చనిపోయినప్పుడు వేసుకున్న జాకెట్ అది కోర్టుకి ఎవిడెన్స్ గా వెళ్ళకూడదు వెళ్ళదు మాట్లాడకుండా వాణి నాకు అప్పగించండి ఈ విషయంలో మనం తొందర పడకూడదు అశోక్ ఒక నీతి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అశోక్ ఒక విషయంలో అశోక్ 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 వాడెక్కడికి పోయి ఎవరిని కలిసినా ఎవరు వాడిని పట్టించుకోకూడదు వాడి నీతి నిజాయితీ ఎట్సెట్రా అన్నిటినీ విన్స్ చేసేయండి అశోక్ నేను చూడ్డానికి ఎవరు వచ్చారు ఏమిటి విషయం మీరు ఒకసారి ఆఫీస్ కి రావాలి ఒక చిన్న ఎంక్వైరీ ఏం ఎంక్వైరీ సంజయ్ హత్య కేసులో మీరు విపరీతంగా కొట్టారు ఆదిల్ వాడు కస్టడీలో చనిపోయాడు మీరు వెళ్ళండి నేను వస్తాను సారీ అశోక్ మిమ్మల్ని తీసుకెళ్ళడానికే వచ్చాం ఏటీఎస్ రూల్స్ తెలుసు అనుకుంటా మీకు ప్లీజ్ కోఆపరేట్ అశోక్ ఏమిటి మీ ముందిప్పుడు తలదించుకోవాల్సి వచ్చింది మా డిపార్ట్మెంట్ కి చెందిన అసిస్టెంట్ కమిషనర్ అశోక్ తీవ్రవాదులతో సంబంధం పెట్టుకున్నాడు అన్ని అబద్ధాలు అశోక్ ఏ తప్పు చేయలేదు మా చుట్టూ ఏదో పెద్ద కుట్ర అదే గ్రూప్ చెందిన తీవ్రవాది నిజం చెప్పడానికి సిద్ధమైనప్పుడు అతన్ని ఎంక్వైరీ నెపంతో ప్రాణాలని పణంగా కాపాడినందుకు మా కుటుంబానికి గవర్నమెంట్ ఇచ్చిన బహుమతి ఇది కానీ మేము ఊరికే వదలం నిజాన్ని వెలుగులకు తెస్తాం ఇప్పుడు మా కస్టడీలో ఉన్న లయన్స్ లిబరేషన్ గ్రూప్ లీడర్ దురాని అశోక్ గురించిన ఫుల్ డీటెయిల్స్ ని కోర్టు వాంగ్మూలంగా ఇచ్చాడు లక్షల డబ్బు ఒక మెడల్ ఇస్తే సరిపోతుందని గవర్నమెంట్ అనుకుంటోంది సర్కార్కి మనసు ఉండదు బాధ తెలీదు కానీ హోమ్ మినిస్టర్ తనకొక బాధ్యత ఉందని ఫీల్ అవుతున్నారు హీ ఫీల్స్ ఇట్ మీకేదైనా చేయాలని అనుకుంటున్నారు మీరనేది ఎన్ని నెలలు ఇంకా వన్ మంతే ఉంది దిస్ ఇస్ యువర్ ఫ్యూచర్ జరిగిపోయిన దానికంటే జరగబోయే దాని గురించి ఆలోచిస్తారు తెలివైన వాళ్ళు ఒక నిమిషం సూటిగా విషయానికి వస్తే మంచిది ఒక రెండు కోట్ల రూపాయలు బ్యాంక్ లో వేశానని అనుకోండి వడ్డీ మానాను వస్తూనే ఉంటుంది ఎవరి సాయమో ఎదురు చూడకుండా బిడ్డని బాగా పెంచొచ్చు ఎంతవరకు చదివించాలనుకుంటే అంతవరకు చదివించవచ్చు నా బిడ్డ ఫ్యూచర్ గురించి మీరేం దిగులు పడకర్లేదు వాడిని ఎలా పెంచాలో నాకు తెలుసు ఆవిడ ఎమోషనల్ అవుతున్నారు మీరైనా కొంచెం చెప్పండి చాలు నువ్వు మాకు హెల్ప్ చేస్తున్నావని అశోక్ తప్పు కనుకుంటున్నాడు నేను మీకు హెల్ప్ చేస్తున్నాను నువ్వు ఏ హెల్ప్ చేయక్కర్లేదు మిగతా వాళ్ళెలా అనుకుని మాతోనే బేరలాడుతున్నావా ఆడుతున్నావా ఇంకొక్క నిమిషం ఇక్కడ ఉన్నావో మర్యాద తగ్గదు బయటకెళ్ళు తప్పు చేస్తున్నారు ఓ తను టీవీలో న్యూస్ రీడర్ కదా నాకంటే బెటర్గా ఎవరు బేరం మాట్లాడలేరని నీకు తెలుసు నా వల్లే కాలేదు అయినా పని అయిపోతుంది మీరందరూ ఈ విషయాన్ని తాగేసి ప్రశాంతంగా అబ్బాయికి వెళ్ళిపోవాలి దుండపోతల్లో వచ్చి ఆడపిల్లల మీద చేసుకుంటారా సిగ్గలేదు పెద్దవాళ్ళు ఇద్దరు త్వరగా పోతారు చిన్నపిల్ల కూడా విషయం తాగి చచ్చింది ఇప్పుడు ఏం చేద్దాం ఇది మాత్రం ప్రాణాలతో ఏం చేస్తుంది దీన్ని కూడా వాళ్ళతో కూడా పంపించద్దాం మనందరిది ఒకే కుటుంబం అన్నికెన్నో సార్లు